మల్లన్న ఉంటే బీసీలు ఏకమైపోతారు, మా బీఆర్ఎస్ మొత్తం మునిగిపోతుంది, ఇంకా బీఆర్ఎస్కు పుట్టగతులు ఉండవు, ఈ మల్లన్నని మరి చంపేయాలని కుట్ర చేస్తున్నారా మీరు? బీసీ జనము ఉన్నారు, అన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కవిత గారు, మీరు బహిరంగంగా మల్లన్న క్షమాపణ చెప్పాల్సిందే, బహిరంగంగా మల్లన్నకు క్షమాపణ చెప్పాల్సిందే. నువ్వు అన్న మాట సామెత నాకు అర్థం కాక నేను తొందరపడి మీ మీద దాడి చేయించినా, అందుకనే తెలంగాణ ప్రజల తరపున అందరి తరపున తీన్మార్ మల్లన్నకు నేను క్షమించమని కోరుకుంటున్నా అని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పు. కొంతవరకు కొంత అన్న బీసీ ప్రజలు ఆ కోపమన్న కొంచెం తగ్గుతుండొచ్చు నీ మీద. చేస్తే ఈ పని చెయ్యి. నువ్వు ఏదో సాధించినావు, నువ్వు సాధించినావా ఏంటంటే ఎన్నేళ్ళు ఫైట్ చేసినావు, ఏమన్నా అమరణ నిరాహార దీక్ష చేసినావు బీసీల కోసం మాట్లాడుతందుకు? నీకు అసలు నీకు ఏం రైట్స్ ఉన్నాయి బీసీల గురించి మాట్లాడుతందుకు? నువ్వు అసలు బీసీ నినాదం అని పేరు ఎత్తుకుంటందుకు కూడా అర్హత లేదు, మీ కుటుంబానికి అర్హత లేదు మొత్తానికి. అది ఇంకొకసారి మీరు ఇటువంటి వ్యాఖ్యల కంటే మీరు తెలంగాణ కల్చర్ నేర్చుకోండి. కవిత గారు, తెలంగాణలో ఎట్లా ఉంటుంది యాస భాష, ఏదో నలుగురు మాట్లాడుతుంటే స్టైల్గా మాట్లాడతాం యాస అని చెప్పేసి కాదు, అసలు ఏ పదాలు వాడతారు అనేది ఫస్ట్ తెలుసుకోరి. తెలంగాణలో అంతటా ఒకటే పదాలు వాడరు. మహబూబ్ నగర్లో ఒకటి, నల్గొండలో ఒకటి, కరీంనగర్లో ఒక ఒకలాగా, వరంగల్లో ఒకలాగా, ఆదిలాబాద్లో ఇంకొకలాగా, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కలాగా కొన్ని ఊత పదాలు ఉంటాయి, కొన్ని సామెతలు ఉంటాయి. ఒకటే సామెతలు కానీ రకరకాలుగా మాట్లాడుతుంటారు. అది తెలుసుకోర్రి. మీరు అది తెలుసుకోకుండా గూగుల్లో ఏం చెప్పిందో దాన్ని పట్టుకొని తెలంగాణ ప్రజలలో పోయి ఇక ఏ మాకు అన్ని సామెతలు వస్తాయి, కల్చర్ తెలుసు అని అనుకోవడం కాదు. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా మాట్లాడతారు, అది తెలుసుకోర్రి. అంటే చుట్టూ ఉన్న పరిసరాల కొంతమందితో కలిసి ఉండడం వల్ల ఆ భాష ఈ భాష మిక్స్ అయిపోయి ఒక్కొక్క సామెత ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకటే అర్థం వస్తాయి అన్నిటికీ, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అది తెలుసుకోవాలి. మీకు అది తెలియదు, ఎందుకంటే మీరు ఇక్కడ అమెరికాలో చదువుకొని వచ్చిర్రు, అంటే అక్కడ పనిచేసిర్రు కాబట్టి మీకు వాటి గురించి అవగాహన లేదు. ఓన్లీ ఉద్యమం రెచ్చగొట్టాలి, పబ్బం గడుపుకోవాలి, ఈ దాని మీద పనిచేస్తూ తప్పితే తెలంగాణ గురించి పూర్తి స్థాయిలో తెలవని మీ కుటుంబం అది. ఇంకొకసారి ఇటువంటి దాడులు చేస్తే ఎవరు కూడా సహించరు. దాడికి ప్రతి దాడి చేస్తే బాగుండు అన్నట్టు అనిపించింది మీరు చేసిన దాడి చూస్తే. కానీ ఆయన మల్లన్న ఎందుకు ఊకున్నాడో ఊకున్నాడు, కానీ మల్లన్న ప్లేస్లో మాసంటోళ్ళు ఉంటే దాడికి ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుండే.